వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి ఎనభై ఆరవ పాటని పాడుకుందాం. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. ఏమి సమర్పింతు హీనుడనగు నేను, గామితార్థములెల్లా కలుగజేయు నీకు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. నేను మార్గముదప్పి యుండగా నన్ను నీవు కంటివి కరుణా నిండాగా. దీన పాపులను దృఢముగా దానమిచితివి తనరాని ప్రాణము. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. అందరి కొరకివు తెచ్చిన మిగుల అందమైన నిత్య రక్షణ అంది నిన్ను వినతి పొందుగా చేసేదా నొందు మానానుతి నుత్తమా ప్రభు క్రీస్తు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. ఏమి సమర్పింతు హీనుడనగు నేను, గామితార్థములెల్లా కలుగజేయు నీకు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నూతనమైన దినము దేవుడిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. నిన్నటి నుండి పిలాతు యొక్క భార్య ద్వారా మనం కొన్ని విషయాలను నేర్చుకుంటూ ఉన్నాం. ఈ క్రమంలో నిన్నటి దినాన మనం నేర్చుకున్న మొదటి పాఠం, దేవుడు ఎవరినైనా తన పరిచర్య కొరకు ఉపయోగించుకోగలడు. తన పర భేదాలు లేకుండా స్త్రీలు, పిల్లలు, పురుషులు, పెద్దలు, వృద్ధులు అనే తేడా ఏది కూడా దేవుడు చూపించడు. కానీ ఆ సమయంలో దేవుడు ఎవరిని ఉపయోగించుకోవాలనుకుంటే వాళ్ళను తప్పకుండా ఉపయోగించుకుంటాడు అనే సత్యాన్ని నిన్నటి దినాన మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు మనం నేర్చుకోబోయే రెండవ పాఠం, దేవుడు ఒకవేళ మనల్ని మాట్లాడమని ప్రేరేపిస్తే తప్పకుండా మనం మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. అనేక పర్యాయాలు అనేకమైన విషయాలను బట్టి మన ఎదురుగా తప్పు జరుగుతూ ఉన్నా మనము దానిని ఖండించలేని స్థితిలో ఉంటూ ఉంటాం. దేవుని గురించి చెప్పవలసిన చోట చెప్పలేని పరిస్థితుల్లో ఉంటూ ఉంటాం. నాకెందుకు అనే ఆలోచనలో అనేక సార్లు మనం ముందుకు వెళ్తూ ఉంటాం. దానికి కారణాలు ఏమైనా కావచ్చు, కానీ దేవుడు మనకు మాట్లాడమని ప్రేరేపిస్తే మాత్రం తప్పకుండా మనం మాట్లాడడానికే సిద్ధపడే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ మనము పిలాతు యొక్క భార్యను జ్ఞాపకం చేసుకుంటే, ఆమె తనకు కలలో ఏర్పడిన యొక్క అలజడిని బట్టి భర్తకు ఖచ్చితంగా వర్తమానము పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాత నిబంధన గ్రంథంలో ఆ విధంగా రాజుకు వ్యతిరేకంగా చేసిన ఒక స్త్రీని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆ స్త్రీ తన యొక్క రాణి అనే స్థానాన్ని కోల్పోవలసిన పరిస్థితి వచ్చింది. ఎస్తేరు గ్రంథంలో వష్తి అనే రాణిని మనం చూస్తాం. ఈమె కూడా తన భర్త అక్కడ న్యాయపీఠం మీద కూర్చున్నప్పుడు ఏ విధమైన ఒత్తిడిలో ఉంటాడో, ఏ విధమైన ప్రెషర్స్లో ఉంటాడో తెలిసి కూడా ఆమె ఏం చేస్తూ ఉందంటే, ఆ పరిస్థితుల్లో తను ఇంటర్ఫియర్ కావడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అది తన భర్తకు ఒకవేళ కోపం తెప్పించవచ్చు, ఏమైనా జరగవచ్చు. ఆమె ఒక స్త్రీ కాబట్టి తన యొక్క మాటకు ఏమాత్రం కూడా విలువ లేకుండా పోవచ్చు. లేకపోతే ఆమె అందరూ ఒక మాట మీద ఉంటే ఆమె ఒక్కతి వాళ్ళని అందరినీ వ్యతిరేకిస్తూ ఆ నీతిమంతుని జోలికి పోవద్దు అనే మాట చెప్తుందంటే ఒక రకంగా రెబెల్గా తన మీద ముద్ర పడిపోవచ్చు. అంటే తిరుగుబాటు చేసే స్వభావం కలిగిన వ్యక్తిగా తన మీద ముద్ర పడిపోవచ్చు. అయినప్పటికీ ఈ పరిణామాలు ఏవి ఆమె పట్టించుకోవట్లేదు. కానీ దేవుడు తనకిచ్చిన ఆ యొక్క ప్రేరేపణను బట్టి ఆమె ఏదైతే మాట్లాడాలో అది ఖచ్చితంగా మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆ విధంగా మాట్లాడించాలి అని అనుకున్నప్పుడు ఒక ఖచ్చితమైన ప్రణాళిక దేవుడు కలిగి ఉంటాడు. పాత నిబంధన గ్రంథంలో నిర్గమకాండంలో మనం చూస్తే కూడా తన ప్రజలైన ఇజ్రాయేలీయులు బానిసత్వంలో ఉన్నప్పుడు వారు పెట్టిన మొరను దేవుడు వింటూ ఉన్నాడు. వారి యొక్క శ్రమలను దేవుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి వాళ్ళను పాలు తేనెలు ప్రవహించు దేశానికి నడిపించడానికి ఆయన దిగి వస్తూ ఉన్నాడు. అయితే వాళ్ళని అందరినీ కూడా నడిపించడానికి మోషే అనే వ్యక్తిని వారికి నాయకుడిగా దేవుడు ఎన్నుకుంటూ ఉన్నాడు. ఈ క్రమంలో మోషేను ఆయన పిలుచుకున్నప్పుడు తాను ఏదైతే మోషే ద్వారా కార్యం జరిగించాలని చెప్పుకుంటూ ఉన్నాడో ఆ పని నుండి తప్పించుకోవడానికి మోషే దాదాపుగా ఏడు సాకులు చెప్పినట్లుగా మనం చూస్తాం. అందులో ఒకటి నాలుగవ అధ్యాయము నిర్గమకాండము పదవ వచనంలో మనం చూస్తే, అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడినని యెహోవాతో చెప్పగా, యెహోవా మానవుడు మానవునకు నోరిచ్చిన వాడెవడు? మూగవానినే గాని చెవిటివానినే గాని దృష్టి గలవానినే గాని గ్రుడ్డివానినే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైనా నేనే కదా అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు మన మన ద్వారా ఒక మాట మాట్లాడించాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం దానికి విధేయత చూపించవలసిన వాళ్ళమై ఉన్నాం. ఇక్కడ మోషే తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, కానీ దేవుడు ఆయనను కన్విన్స్ చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే దేవుడు తన యొక్క పరిచర్య కొరకు మనల్ని ఉపయోగించుకోవాలి అని ఆశపడుతూ ఉన్నాడో అప్పుడు ఖచ్చితంగా దానికి తగిన విధంగా దేవుడే మనల్ని తయారు కూడా చేసుకుంటాడు. ఉదాహరణకు యెషయా గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆరవ అధ్యాయము యెషయా గ్రంథంలో అక్కడ యెషయాకు ఒక దర్శనం చూస్తూ ఉన్నాడు. ఆ దర్శనంలో దేవదూతల్ని చూస్తూ ఉన్నాడు. ఒకసారి యెషయా గ్రంథము ఆరవ అధ్యాయాన్ని మనం చూద్దాం. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయం రెండవ మొదటి వచనం నుండి, రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెం రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. వారి కంఠస్వరము వలన గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూపం చేత నిండగా, నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడను, నేను నశించి తిని రాజు రాజును సైన్యములకు అధిపతియగు యెహోవాను నేను కన్నులారా చూచి తిని అనుకొంటిని. ఆయన ఎప్పుడైతే దర్శనం చూస్తూ ఉన్నాడో, ఎప్పుడైతే దేవునిని చూశాననే మాట ఆయన చెప్తూ ఉన్నాడో, తన యొక్క స్థితి గుర్తొచ్చి నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడును అనే మాట చెప్తూ ఉన్నాడు. అయితే దేవుడు యెషయాను తన యొక్క పరిచర్య కొరకు ఉపయోగించుకోవడానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. కాబట్టి ఏం చేస్తున్నాడంటే, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను అని అనిన వెంటనే చిరకతో తన యొక్క పెదవులను ముట్టి, ఇది మొదలుకొని ఇది ఈ చిరక నీ పెదవుల కంటెను గనక నీ పెదవులు పవిత్రమైనవి అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఎవరిని పంపేదను అని అడిగినప్పుడు ఈయన వెంటనే నేను వెళ్ళేదను అనే మాట చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు తన యొక్క పరిచర్య కొరకు ఉపయోగించుకోవాలి అని అనుకున్నప్పుడు, తన యొక్క మాటలు మన ద్వారా చెప్పాలి అని అనుకున్నప్పుడు దేవుడే మనల్ని సిద్ధపరిచేవాడుగా ఉంటాడు. కాబట్టి మనము దేవుడు ఏదైతే చెప్పమంటాడో దానిని ఖచ్చితంగా చెప్పడానికి ప్రయత్నం చేసేవాళ్ళుగా ఉండాలి తప్ప తప్పించుకోవడానికి ఏమాత్రం కూడా మనము ప్రయత్నం చేయడానికి వీల్లేదు. ఇక్కడ ఆమె స్త్రీ అయి ఉండి తన యొక్క స్థానము ఏంటో కరెక్ట్గా తనకు తెలియకపోయినప్పటికీ తాను ఆ మాటను రాజు దగ్గరికి పంపిస్తే ఆయన ఎలా రియాక్ట్ అవుతాడో తెలియకపోయినప్పటికీ దేవుడిచ్చిన ప్రేరేపణను బట్టి ఖచ్చితంగా ఏదైతే చెప్పమన్నాడో ఆ మాట చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనమైతే ఏదైనా ఒక మాట సంఘంలో మాట్లాడాలనుకున్నా, లేదంటే మన స్నేహితులలోనూ, లేదంటే కొన్ని సందర్భాలలో మనం మాట్లాడాలి అని అనుకున్నప్పుడు జనమునకు ఒకవేళ మనం భయపడే వాళ్ళుగా ఉంటామేమో, న్యాయం అనేది మాట్లాడాల్సి వచ్చినా మాట్లాడకుండా ఆగిపోతూ ఉన్నామేమో, దేవుడు ప్రేరేపించినప్పటికీ కూడా ఆ పని చేయకుండా ఆగిపోతూ ఉన్నామేమో. మనల్ని మనము ప్రశ్నించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు ఎప్పుడైతే మనల్ని ప్రేరేపిస్తాడో అందులో ఖచ్చితంగా దేవుని యొక్క ఒక ఉద్దేశం ఉంటది. కాబట్టి ఆయన మనల్ని ఏమి మాట్లాడమని ప్రేరేపిస్తూ ఉన్నాడో దానిని ఖచ్చితంగా మనం మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఆ విధంగా మనం మాట్లాడకపోతే దేవునికి వ్యతిరేకంగా మనము పాపము చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఖచ్చితంగా దేవుని యొక్క మాటలు మాట్లాడవలసిన పరిస్థితి అవసరత వస్తే తప్పకుండా మనం మాట్లాడే వాళ్ళుగా ఉండడానికి, దేవుని యొక్క ఉద్దేశమును నెరవేర్చే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము పిలాతు భార్య ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు. రెండవ పాఠంగా ప్రభువా, మాట్లాడవలసిన పరిస్థితి వచ్చినప్పుడు నీవు మమ్మల్ని ప్రేరేపించినప్పుడు తప్పక మేము మాట్లాడవలెను, కానీ ఏమాత్రం కూడా సాకులు చెప్పి తప్పించుకోకూడదని ప్రభు మాకు నేర్పించిన విధానమును బట్టి నీకు వందనాలు ప్రభువా. మరి ప్రత్యేకంగా వినిన ప్రతి వారి హృదయంలో మీరే ఈ వాక్యంను నాటి భద్రపరిచి ఫలింపజేయమని వేడుకుంటూ నేటి మా పని పాటలన్నింటిలో కృపదయచేసి సురక్షితంగా కాపాడి నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.